చేసే పోరాటమే సీతారాం ఏచూరికి నివాళి అని చెప్పిన కామ్రేడ్ బివి రాఘవులు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారిని నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను.
2 నిమిషాలు సార్. సభాధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరావు గారు, వేదికపై ఉన్న పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, బేబీ గారు, రాఘవులు గారు, అంబటి రాంబాబు గారు, పార్థసారథి గారు, గఫూర్ గారు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వామపక్ష పార్టీల నాయకులు, మీడియా మిత్రులు, అందరికీ ముందుగా నమస్కారాలు. sitaram yechury గారి గురించి ఇంతమంది మాట్లాడిన తర్వాత నేను కొత్తగా మాట్లాడడానికైతే పెద్దగా లేదు. అయినా ఒక భారతదేశంలోనే ఇవాళ ఉన్న వామపక్ష నాయకుల్లో అగ్రగణ్యుడిగా ఉన్నటువంటి sitaram yechury గారి మృతికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఏచూరి గారితో నిజంగా ఫస్ట్ ఎప్పుడు కలిశానంటే, నేను ఆయన ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఢిల్లీలో మొదటిసారి నేను స్టూడెంట్ లీడర్గా కలిశాను. మళ్ళీ మొన్న చివరిగా మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు మన గుంటూరు విజయవాడ పబ్లిక్ మీటింగ్కి వచ్చాడు. చివరిలో మళ్ళీ ఆ పబ్లిక్ మీటింగ్ సందర్భంలో ఆ రోజు ఉదయము సాయంత్రము గుంటూరులో విజయవాడలో ఆయనతో కలుసుకున్నాం. ఏచూరి గారిలో ఉన్న గొప్పతనం ఏమంటే, ఆయన ఫస్ట్ ఎట్టయితే మాట్లాడిచ్చాడో నీవు చివరప్పుడు కూడా అట్టే మాట్లాడేవాడు. అంటే ఎవరు పోయినా సరే ఒకే రకంగా ఆప్యాయతతో పలకరించేవాడు. తర్వాత ఎవరిని అది చిన్న కేడరా పెద్ద కేడరా, రాష్ట్ర స్థాయి నాయకుడా లేదంటే ప్రజాసంఘం నాయకుడు అనే దాంతో నిమిత్తం లేకుండా అందరినీ కూడా పలకరింపులో ఒకే రీతిలో పలకరించేవాడు. ఇప్పుడు ఈ sitaram yechury గారు అప్పుడప్పుడు ఆయన మరి సీరియస్ అయితే ఎట్లుంటుందో కూడా నాకు అది తెలియదు. ఆయన ఏం ఒకసారి అయితే బహిరంగ సభ దగ్గర క్రిటిసైజ్ చేశాడు, ఏదో మాట్లాడినా కూడా ఆయన ఒకే రీతిలో ఉంటుంది తప్పితే ఆయన ఏదో సీరియస్గా ఉన్నాడు అన్నట్లుగా ఉండేది కాదు. అట్లా కొంతమంది నాయకులకే ఉంటుంది. అందులో గొప్పతనం ఏమంటే ఆయన కమ్యూనిస్ట్ నాయకుడు అయ్యిండి కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆయన గౌరవంగా చూసినారు. అది ఏ కొద్ది మందికో ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ వామపక్ష కమ్యూనిస్టుల బలం పార్లమెంట్లో బయట తగ్గిపోయి ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టుల ప్రాబల్యం తగ్గిన నేపథ్యంలో ఒక కమ్యూనిస్ట్ నేత చనిపోతే ఇవాళ మీడియాలో కానీ లేదంటే దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారంటే దానికి ప్రధాన కారణం ఆయన వ్యక్తిత్వమే అని నేను భావిస్తాను. రెండోది ఏమంటే ఆయన్ని గూర్చి ఒకటి నేర్చుకోవాలి కమ్యూనిస్టులు. మనలో ఎంతోమంది కమ్యూనిస్ట్ నాయకులుగా ఉండొచ్చు, కానీ ఇవాళ సీతారాం ఏచూరి గారిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏమంటే ఆయనలో రిజిడిటీ లేదు. నేను గోపంగా చెప్పగలను, చాలామంది కమ్యూనిస్ట్ నాయకుల్లో రిజిడిటీ ఉంటుంది. అదేదో కరడు కట్టినట్లుంటేనే కమ్యూనిస్ట్ అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఆయన ఏమంటే చాలా ఫ్లెక్సిబుల్, తర్వాత అందరితో కలవాలి, డెమోక్రటిక్ సెక్షన్స్, అదేవిధంగా లౌకికవాదం ఉండే వాళ్ళతో కూడా కలిసి పనిచేయాలి. ఆ రకంగా ఇవాళ ఈ దేశాన్ని కాపాడుకోవడానికి ఒక కమ్యూనిస్టుల బలమే చాలదు, ప్రజాతంత్ర వర్గాలు లౌకికవాదాలను కూడా కూడగట్టుకుని మనం ముందుకు సాగాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ముందుకు సాగాడు. కాబట్టి ఇవాళ సీతారాం ఏచూరి గారు మరణిస్తే కమ్యూనిస్టులుగా మనం బాధపడమే కాదు, ఇవాళ ఈ దేశంలో ఉన్న లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగం ఉండాలనే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మదనపడినారు, వారు బాధ వ్యక్తం చేశారంటే దానికి ప్రధాన కారణం ఆయనకున్న దూరదృష్టి, ఈ దేశ పరిస్థితుల పట్ల, అదేవిధంగా కమ్యూనిస్టు విలువల పట్ల ఆయనకున్నటువంటి ఒక ఇదే కారణం. అందుకోసమే ఇవాళ సీతారాం ఏచూరి గారి మరణం కమ్యూనిస్టులకే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులు ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మదన పడుతూ ఉన్నారు. దాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ, నేను చివరిగా ఒక మాట చెప్పాలి. నేను ఎప్పుడు sitaram yechury గారు వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు కలిసినప్పుడు నేను అనేవాడిని, నేనేమనేవాడిని అంటే దేశంలో కష్టజీవుల కోసం ఉండే పార్టీలు, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు, ఎర్రజెండా పార్టీలు అన్నీ ఏకము కావాలని అనుకుంటారు. నేను ఆయన అడిగా ఒకసారి, మీరు జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కనీసం మీ హయాంలోనన్నా కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఏకమవుతాయా అని నేను అడిగా. అడిగితే ఆయన నా పక్క ఒక చూపు విసిరినాడు. ఆ మేధావి కదా, ఆయన ఏం మాట్లాడలే, కానీ ఒక చూపు ఇట్లా విసిరాడు. ఆ చూపులో అర్థం ఏమంటే ఎవరికి మనసులో ఏముంటే అదే అర్థమైపోతుంది పో అన్నట్లుంది, నీవే ఊహించుకో అన్నట్లుగా ఒక ఇది.
కాబట్టి ఏమంటే ఇవాళ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు ఈరోజు అందరం కూడా ఈ రోజున్న పరిస్థితుల్లో sitaram yechury గారు కూడా కమ్యూనిస్ట్ ఉద్యమంలో 50 ఏళ్ళు పనిచేసి ఈ ఉద్యమాన్ని కోసం తన యావత్ శక్తిని దారపోసి ఇవాళ దేశంలోనే కాదు, నాకు అన్నిటికంటే ఎంఏ బేబీ గారు చెప్పింది నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు బేబీ గారు ఏమన్నారంటే, ఆయన విదేశాలకు పోతే అక్కడ వాళ్ళు వచ్చి ఏచూరి గారు ఎలా ఉన్నారని అడిగారు అని అన్నాడు. అది ఆయన చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే సిపిఐ 24వ జాతీయ మహాసభలు విజయవాడలో జరిగినప్పుడు దాదాపు 20-25 దేశాల నుంచి ఇతర పార్టీల డెలిగేట్స్ వచ్చారు, కమ్యూనిస్టుల డెలిగేట్స్ అన్ని దేశాల వాళ్ళు. డి రాజా గారు, తర్వాత మా నాయకులు, మేమందరం కూడా వాళ్ళకి డిన్నర్ హోస్ట్ చేశాం. sitaram yechury గారు వచ్చారు. నాకు తెలిసినంతవరకు ప్రతి ఒక్కరు కూడా sitaram yechury గారిని గుర్తుపెట్టి మాట్లాడేవాళ్ళు. sitaram yechury గారికి ఏమంటే వివిధ ఆయన సిపిఎంలో ఇంటర్నేషనల్ అఫైర్స్ చూడడము, ఆ తర్వాత ఆయనకున్న ఎక్స్పోజరు, తర్వాత వాళ్ళతో చాలా ఎక్కువగా ఎమోషనల్గా ఇది కావడము. కాబట్టి ఏమంటే ఇతర దేశాల నుంచి వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరూ కూడా sitaram yechury గారు కూడా తమ పార్టీ నాయకుల మాదిరి ఆదరించారంటే అది నేను కళ్ళారా చూశాను. అది sitaram yechury గారిలో గొప్పతనము. ఒక తెలుగువాడిగానే మనము పదే పదే అంటున్నాం కానీ పాపం ఆయన తెలుగు అప్పుడప్పుడు మాట్లాడినాడు. ఎంత మాట్లాడినా ఆయన తెలుగుతనం మాత్రం సరిగా కలగల. ఆయన తెలుగువాడే పాపం ఇక్కడ. మొన్న మోహన్ కందా గారు నేను ఎక్కడో హైదరాబాద్లో మాట్లాడినాడు. ఆయన ఏమంటే